Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ వన్ కేవలం డెబ్బై రెండు గంటల్లో కోటి యాభై లక్షల వ్యూస్ పైగా పాపులర్ టీవీ నెట్వర్క్.
నమస్కారం అండి, మీ పేరు?
వై మోహన్ అండి.
ఏం చేస్తుంటారు?
ఆటో డ్రైవర్ అండి.
సొంత ఆటోనండి?
సొంతదేనండి.
ఈ ఈ ఊరేనా, విజయవాడనా, వేరే ఏదైనా ఊరు?
విజయవాడ లోకలే.
విజయవాడ లోకల్. మరి ఆటోలకి డబ్బులు వేస్తున్నారు అంటున్నారు, పడుతున్నాయండి మీకు?
సంవత్సరానికి పదివేలు పడ్డాయి. ఐదు సంవత్సరాలకి యాభై వేలు పడ్డాయి.
పడుతున్నాయి. నాలుగు సంవత్సరాలు, ఐదు సంవత్సరాలు వేసారా?
ఐదు సంవత్సరాలు వేసారండి.
వేసారా?
కరోనా టైంలో అయితే ఇరవై వేలు ఒకేసారి వేసారు.
ఒకేసారి వేసారు. ఓకే, ఎలా ఉందండి ప్రస్తుతం? మరి ఈ డబ్బులు మీకు ఉపయోగపడుతున్నాయా లేదా?
చాలా బాగా ఉపయోగపడుతున్నాయి. ఇన్సూరెన్సు, తర్వాత బ్రేక్ కాగితాలు వాటి వాటికి వాడుకుంటున్నాము. తర్వాత లైసెన్స్ రెన్యువల్కి వాటికి వీటికి దీని వరకు సరిపోతున్నాయి మెయింటెనెన్స్కి.
ఓకే, మరి ఈ పదివేలు వేసేసి వీళ్ళకి కేసులు రాసేసి మీకు పదివేలకి మించి తీసుకుంటున్నారు పోలీసులు అని చెప్పేసి అంటున్నారు, అది ఎంతవరకు నిజమండి?
అది ఎంతవరకు అంటే బండి కాగితాలు కరెక్ట్గా రాకపోతే కేసు రాస్తారు. అన్నీ పర్ఫెక్ట్గా ఉన్నాయి అనుకో కేసులు రాయటగా. ఇప్పటి వరకు నా బండికి ఎలాంటి కేసు లేదు. కాకపోతే చిన్న చిన్న యూనిఫామ్ లేని ఫోటోలు నూట యాభై రూపాయలు రెండు వందలు అంతే. మన కర కాగితాలన్నీ కరెక్ట్గా మెయింటైన్ చేసుకుంటే ఎలాంటి కేసులు ఉండవు, ఏది లేదు.
ఓకే, మరి
కాగితాలు కరెక్ట్గా లేకపోతేనే కేసులు రాస్తారు.
మరి ఎలా ఉందండి ప్రస్తుతం ఈ ప్రభుత్వ పరిపాలన, ఎలా అనిపించింది మీకు?
సూపర్ అండి, మామూలు సూపర్ కాదు, డబల్ సూపర్.
ఎందుకు డబల్ సూపరు?
ఎందుకంటే నేను అనారోగ్య పరిస్థితిలో ఉన్నప్పుడు ఆరోగ్యశ్రీ కార్డు కింద నేను వైద్యం చేయించుకుంటే ఇరవై నాలుగు వేల రూపాయలు ఆన్ the స్పాట్లో నా వైద్యం నయమైపోయింది. అంటే అనారోగ్యం అంటే స్కిన్ ప్రాబ్లం వల్ల అది.
ఓకే,
అలాగే ఆటో డబ్బులేమో ఆటో డబ్బులు చక్కగా ఉపయోగపడుతున్నాయి. బాగుందండి ప్రభుత్వం, నెంబర్ వన్ గవర్నమెంట్.
మరి పథకాలన్నీ ఇచ్చేసి జనాల్ని విపరీతంగా సోమరపోతులు చేసేసింది, పనులు లేకుండా పోయినాయి అని చెప్పేసి ప్రతిపక్షాలు అంటున్నాయి కదండి.
అదంతా ఉత్తమాట, అదంతా ఉత్తమాట. సోమరిపోతులు ఎవరు ఎవరు లేరు, ఎవరి పనులు వాళ్ళు చేసుకుంటున్నారు. నేను వెళ్ళట్లా, ఖాళీగా ఉన్నానా, కిరాయికి వెళ్ళట్లా, అంతే.
మరి ఇవే కా ఇవే కాకుండా ఇంకా అనేకమంది పథకాలు వచ్చినాయండి, మరి ఇంకేమైనా వచ్చినాయండి పిల్లలకు కానీ డ్వాక్రా?
నా పిల్లలకి అమ్మఒడి వచ్చిందండి చక్కగా. నాలుగు సంవత్సరాలకి నాలుగు సార్లు పడ్డాయి. నాకు వాహన మిత్ర వచ్చింది. మా మిస్సెస్కి దొరక అదేంటి డ్వాక్రా మహిళ లోను రుణమాఫీ క్లియర్ అయింది కొంత.
రుణమాఫీ అయిపోయింది,
ఇంకేముంది, ఆరోగ్యశ్రీ కార్డు మీద బాగుంది, వైద్యం చేయించుకుంటున్నాము.
వైద్యం చేయించుకున్నారు. మరి గత ప్రభుత్వంతో పోల్చుకుంటే అసలు ఈ ప్రభుత్వం కన్నా మరి గత ప్రభుత్వం ఏం చేసిందండి? ఇలాంటి పథకాలు కానీ ఇవన్నీ పెట్టిందా మీకు?
గత ప్రభుత్వం కూడా బాగానే చేసిందండి. ఎస్సీ కార్పొరేషన్లో చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో నాకు ఈ ఆటో వచ్చింది. ఆ ప్రభుత్వాన్ని ఏమన్నా దీన్ని ఇద్దరు ఇద్దరు మూలన అంత బాగా న్యాయం జరుగుతుంది.
ఓకే, సరే అండి. మళ్ళీ ఎవరు రావాలనుకుంటున్నారు మీరు?
నేను అవన్నీ ఏం చెప్పాలి, ప్రజలు ఎవరిని ఓటుకి వేయించుకెళ్ళితే వాళ్ళే వస్తారు, అది మనం చెప్పలేము.
అంటే మీకు మీకు ఏదైనా మేలు
నా పర్సనల్గా అయితే జగన్మోహన్ రెడ్డికి వేస్తానండి ఓటు.
జగన్మోహన్
నెక్స్ట్ గవర్నమెంట్ ఆయనకే వేస్తా.
మరి పిల్లలు చూసుకుంటే ఇప్పుడు పిల్లలు స్కూల్స్ ఎలా ఉన్నాయండి?
ఎందుకంటే ఎందుకంటే నాకు పిల్లలకి అమ్మఒడి వేస్తున్నాడు, నాకు వాహనం మిత్ర పడుతుంది, మా మిస్సెస్కి ఏమో డ్వాక్రా, మా నాన్నగారికి ఏమో పెన్షన్ వస్తుంది, మా అమ్మగారికి ఏమో వైఎస్ఆర్ వైఎస్ఆర్ చేయూత వచ్చింది. చాలా బెనిఫిట్స్ పొందాం మనం.
చాలా చాలా పొందారు.
దగ్గర లక్ష ముప్పై తొమ్మిది వేలు ఆయన ప్రభుత్వంలో కూడా వచ్చింది మా కుటుంబం పరంగా లెక్కేసుకుంటే.
ఓకే,
నా వైద్య ఖర్చులే కానీ వాహన మిత్ర కానీ
మొత్తం కలిపి
మేము మాత్రం జగన్మోహన్ రెడ్డికి ఓటేస్తాం, అది పక్కా.
జగన్మోహన్ రెడ్డి. మరి పిల్లల స్కూల్స్ కానీ ఇప్పుడు చదువులు ఎలా ఉన్నాయండి? గవర్నమెంట్ స్కూల్స్ ఎలా ఉన్నాయండి?
గవర్నమెంట్ స్కూల్ ఇంకా నెంబర్ వన్ అండి. ఏంటి మధ్యాహ్నం భోజన పథకం డబ్బులు, తర్వాత పొద్దున్నే వాళ్ళ యూనిఫాము, రెండు జతల బూట్లు, రెండు జతల యూనిఫాము, మళ్ళీ పొద్దున్నే వాళ్ళకి ఫీడింగ్ కానీ వాళ్ళకి ఇచ్చే ల్యాప్టాప్లు కానీ వచ్చింది. మా మా పిల్లలకి వచ్చింది, టెన్త్ క్లాస్ మా అబ్బాయి వచ్చింది.
మీ పిల్లలు
అవన్నీ బాగుంది, చక్కగా మెయింటెనెన్స్ బాగుంది. స్కూల్ కూడా ఇదివరకు పాత రోజుల్లో స్కూల్ లాగా కాకుండా ఒక ఢిల్లీ యూనివర్సిటీ స్కూల్ టైప్లో బాగా అభివృద్ధి జరుగుతుంది.
మరి ఇంగ్లీష్ మీడియం మీ ప- మీ బాబు టెన్త్ క్లాస్ అంటున్నారు, మరి ఇంగ్లీష్ మీడియం ఎలా ఉందండి? ఎలా చెప్తున్నారు పిల్లలు?
ఇంగ్లీష్ మీడియం బాగుంది, బాగా చెప్తున్నారు ఇంగ్లీష్ మీడియం అంటే. ఇద్దరు ఇంగ్లీషే, మా పాప మా అమ్మ అబ్బాయి ఇద్దరు ఇంగ్లీష్ మీడియం చదువుతున్నారు, బాగుంది వాళ్ళు.
అసలు గత ప్రభుత్వాలు అంటే గత ప్రభుత్వాలు అంటే ఒక్కటనే కాదు, ఎప్పుడు వచ్చినా కానీ అసలు ఇంగ్లీష్ మీడియం అనేది లేదు గవర్నమెంట్ స్కూల్స్కి.
లేదు
మరి ఇప్పుడు ఇంగ్లీష్ మీడియం, సిబిఎస్ సిలబస్ ఇవన్నీ తీసుకొచ్చారు, ఎలా అనిపిస్తుందండి మీకు తండ్రిగా?
మిరాకిల్ అండి, ఒక రకంగా అద్భుతం ఇలా జరగటం. ఆయన ఇంకా మనం గెలిపిస్తే ఇంక ఇలాంటి మంచి మంచి పథకాలు ముందు తీసుకొస్తాడని నా నా ఆశ.
మరి మళ్ళీ కనుక jagan గారే వస్తే ఏపీ ప్రజలు వలస వెళ్ళిపోయే పరిస్థితి ఉందంటున్నారు కదండి ప్రతిపక్షాలు.
ఏముండదండి, అలాగేం ఉండదండి. వలసలు ఎందుకు వెళ్తారు, ఇంకా అభివృద్ధి మాలాంటి సామాన్యులకి బాగుంటుంది.
ఓకే అండి, ఓకే. మళ్ళీ మీరైతే jagan గారే రావాలనుకుంటున్నారు,
అంతే. నెక్స్ట్ ఆయనకి ఆయనే సీఎం అవ్వాలి.
ఆయనే సీఎం.